ఆ చూడండి వాడిని నేను ఎట్లా అంటాం పండ్ల కోడి మేము ఇద్దరం వాడినే ఉన్నాం నిధుల వల్ల మేము చూసి ఇప్పుడు ఆ కోడిని అడిగి తీసుకొచ్చిన ఇప్పుడు పోలీస్ ఇప్పుడు ఏం చేయాలి కోడి మీద ఏం చేస్తారు ఏం చేస్తారు నవ్వు వస్తుంది కదా ఈ సార్లకు మా పరిస్థితి ఏమో ఇప్పుడు ఉంది వాళ్ళకు నవ్వు వస్తుంది ఎందుకు కొట్టింది కోడి ఏమిటి కొట్టింది కోడి కోళ్ళు ఉండవు ఆ ఊరు అన్నప్పుడు ఉంటాయి మీరు ఆడ చేస్తారు